హాయ్ అండి, welcome back to our channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక టమాటో పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఈ పచ్చడిని 1 కేజీ టమాటోస్తో చేసుకుంటున్నాను. ముందుగా అన్నింటినీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తొడిమెలన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. దాని తర్వాత ప్యాన్ తీసుకొని మనం ఏ ప్యాన్లో అయితే ముక్కల్ని ఉడకబెట్టాలనుకుంటున్నామో ఆ ప్యాన్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జస్ట్ 4 పీసెస్ అలాగా కట్ చేసేసుకొని ప్యాన్లోని పెట్టేసుకుంటే ఎలాగా మనకి టమాటోస్ తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువ ముక్కలేం కట్ చేయాల్సిన పని లేదు. అలాగా ఆ ప్యాన్ని డైరెక్ట్గా ఇంకా స్టవ్ మీద ప్లేస్ చేసేసుకొని దానిలోనికి కొంచెం చింతపండు, పచ్చడికి సరిపోయినంత ఉప్పు, పండు మిర్చి వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అన్నింటినీ వేసిన తర్వాత అన్నింటినీ కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. యాక్చువల్గా టమాటాస్ నుండి మనకి చాలా వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయకుండా కూడా దానిలో వచ్చే వాటర్లోనే ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. ఆల్మోస్ట్ ఇవి ముక్కలన్నీ మగ్గడానికి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పైనే పడుతుంది. అలాగా కలుపుతూ మధ్యలో మూత పెట్టుకొని కలుపుతూ దానిలో వచ్చే వాటర్ అంతా కూడా దగ్గరికి ఇంకిపోయినంత వరకు కూడా మనం చేసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా నాన్ స్టిక్లో అయితే మనకి ఎక్కువ అడుగంటుకునే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. మొత్తం పచ్చడి అంతా కూడా దానిలో వాటర్ దగ్గరికి అయిపోయినంత వరకు కంప్లీట్గా చేసుకోవాలి. లేకపోతే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. దానిలో వాటర్ అంతా దగ్గరికి అయినంత వరకు చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవడమే. నెక్స్ట్ ఇంకా ఒక కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని దానిలోనికి కొన్ని ఎండుమిరపకాయలు, 2 స్పూన్ల ధనియాలు వేసుకొని కలుపుకోవాలి. నేను ఆల్రెడీ పండుమిర్చి వేసాను కాబట్టి ఎండుమిర్చి కొంచెమే వేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు అక్కడ పండుమిర్చి వేసుకోకపోతే ఎండుమిరపకాయలు పచ్చడికి సరిపోయినంత వేసుకోవాలి. దానిలో 1 స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. దానిలోనే హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిని కూడా బాగా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈ తాలింపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ఫైన్ పౌడర్ అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న టమాటో పేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఈ జార్లోకి వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం రెండు బాగా మిక్స్ అయినట్టుగానే మిక్సీ చేసుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. అలా రెండు మిక్స్ అయినంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా పచ్చడి తాలింపు కోసం ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని తాలింపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, పచ్చడి అనేది మినిమం 20 డేస్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 2-3 మంత్స్ ఈజీగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇంకా తాలింపు ఫ్రై అయిన తర్వాత పచ్చడి మనం మిక్సీ చేసి ఉంచుకున్న దాన్ని కూడా తాలింపులో వేసుకొని ఒక 2 to 5 minutes మనం ఆ తాలింపు అంతా కూడా పచ్చడికి పట్టేటట్టు కలుపుకోవాలి. 2 to 5 minutes ఉంచితే సరిపోతుంది. దానిలో ఏమైనా ఇంకొంచెం తడి ఉంటే కూడా పోతుంది. ఇదండి కంప్లీట్గా టమాటో పికిల్ రెసిపీ. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching the video. Please subscribe.